దాదాపు పదివేలేమో పెట్టాడు రైతు భరోసా కేంద్రాలు.
పదివేల ఐదు వందల ఆర్బీకేలు.
హ్మ్.
వాటికి ఇప్పుడు పేరు మార్చి రైతు సేవా కేంద్రాన్ని పెట్టేసి
బాగా తెగించావురా నువ్వు, చెప్తా.
వాళ్ళకి ఏం చేయాలో తెలియనీయకుండా ఇప్పటిదాకా సవ్యంగా నడుస్తున్న వ్యవస్థను చిన్నాభిన్నం చేసేసి
నీ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. రే వాడు తిట్టదని చెప్పరా?
హ్మ్.
ఈ రాగానే వీళ్ళకి వస్తుంది. ఈ సెక్రటరీకి వార్నింగ్ ఇస్తారు, అగ్రికల్చర్ సెక్రటరీ అంటారు వీళ్ళని, వాళ్ళకి వార్నింగ్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
నాకేంట్రా ఈ టార్చర్?
ఏయ్ నేను అధికార పార్టీ నుంచి మాట్లాడుతున్నా, నాకు ఇప్పుడు మొత్తం ఎన్ని వస్తున్నాయి, ఐదు వందలు అయ్యా, మూడు వందలు నాకు పట్టే పక్కన.
అమ్మ దుర్మార్గులారా, ఇంత దారుణమా?
సరే అది రైతులకి ఇవ్వాలి, రైతులకే నేను ఇస్తా, మేము ఇచ్చుకుంటాంలే, నువ్వు పక్కన పెట్టు, ఇంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతకు తెగించారా?
చివరికి ఒకళ్ళ సూసైడ్ అటెంప్ట్ కూడా చేశారు కదా మధ్యన శ్రీకాకుళం దగ్గర ఎక్కడ.
అవును. అవునవును. అవును. అవును.
ఆ స్టేజ్లో రైతులేమో వీళ్ళని తిడతారు, రైతులు వీళ్ళని అడుగుతారు, వీళ్ళేమో ఆయన తీసుకుపోయాడు అన్న, నువ్వు నా పేరు చెప్పద్దు, ఇచ్చే లేవని చెప్పు అంతే.
హ్మ్. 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 హ్మ్.
తేడా వస్తేనేమో ఈ అగ్రికల్చర్ సెక్రటరీ మీద చర్యలు.